Allu Arjun latest movie Duvvada Jagannadham సినిమాపై ఇప్పుడు తెలుగు మీడియా గుర్రుగా ఉంది. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా బన్నీ మీడియాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఒక్కో మీడియా ప్రతినిధికి కేవలం ఐదు నిమిషాల సమయమే ఇచ్చారు బన్నీ పీఆర్ఓలు. బన్నీ ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు బన్నీ చుట్టూ కనీసం పది మంది అయినా ఉన్నారు. ఈ టీంలో దర్శకుడు హరీష్ శంకర్తో పాటు నిర్మాత దిల్ రాజు, బన్నీ పీఆర్ఓలు, డీజే పీఆర్ఓలు సైతం పక్కనే ఉన్నారట. ఇక ఆ ఐదు నిమిషాల్లో కేవలం డీజే గురించి తప్ప మరో ప్రశ్న అడగవద్దు, ఐదు నిమిషాల్లో ఇంటర్వ్యూ ముగించేయండి అని కండిషన్ పెట్టారట. ఒకవేళ అడిగితే బన్నీ చుట్టుపక్కల వాళ్ళు ఈ ప్రశ్న వద్దు బ్రదర్ అంటూ పక్కన పెట్టేస్తున్నారట. దీంతో ఇప్పుడు తెలుగు మీడియా అంతా బన్నీపై అసహనంతో ఉండటంతో పాటు డీజేను టార్గెట్ చేసేందుకు రెడీ అవుతోంది. బన్నీ తమను ఇలా లైట్ తీసుకుంటే డీజేకు తాము మాత్రం ఎందుకు ఎక్కువ కవరేజ్ ఇవ్వాలి, ఈ విషయంలో తాము కూడా లైట్ తీసుకుంటామని మీడియా వాళ్ళు కోపంతో ఉన్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో చర్చలు నడుస్తున్నాయి. ఓ ప్రధాన పత్రికపై బన్నీ కోపంగా ఉన్నారట. తాను గతంలో ఒకటి చెప్తే ఆ పత్రిక మరొకటి రాసిందని ఫైర్ అవుతున్నారట. ఇక తాజాగా మీడియాకు చాలా తక్కువ టైం కేటాయించడంతో ఇప్పుడు మీడియా డీజే వార్తలను లైట్ తీసుకునేందుకు రెడీ అవుతోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.